బెజవాడలో ఏ షాపింగ్ అయినా పేద, మధ్యతరగతి ప్రజలు ఎంచుకునేది బీసెంట్ రోడ్డునే. ఎందుకంటే ఇక్కడ అన్ని రకాల వస్తువులు, సరుకులు తక్కువ ధరకే లభిస్తాయనే నమ్మకం. రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచే కాకుండా దేశంలోని ఇతర రాష్ట్రాల నుంచి ఉపాధి కోసం బెజవాడకు వచ్చే వారికి ఈ రోడ్డు ఉపాధి కల్పిస్తోంది.
రాష్ట్రంలోనే విజయవాడ అంటే ఓ వ్యాపార కేంద్రం. గవర్నర్పేటలోని బీసెంట్ రోడ్డుకి వ్యాపార రంగంలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడ తక్కువ ధరకే అలంకరణ సామాగ్రి, వస్త్రాలు, వివిధ రకాల వస్తువులతో పాటు చికెన్, చేపలు, కూరగాయలు, ఆకుకూరలు కొనుగోలుదారులకు అందుబాటులో ఉంటాయి. అందుకే నిత్యము ఈ ప్రాంతం రద్దీగానే దర్శనమిస్తోంది.
అన్ని ఊళ్ళ నుంచి అన్ని షాపులు నా బీసెంట్ రోడ్కి ఎందుకు వస్తారంటే అన్ని రకరకాల రకరకాల ఐటమ్స్ మొత్తం కూడా బీసెంట్ రోడ్లో ఒకే రోడ్లో దొరుకుతాయండి.
ఎక్కడెక్కడో ఇక్కడ బీసెంట్ రోడ్డుకు వచ్చి ఏ వస్తువైనా కొనుక్కుంటారు. రంగా గొరువుని కానించి మేము ఇదే ఈ రోడ్లోనే ఇక్కడే బతుకుతున్నాము. ఆ మహాతండ్రి చచ్చిపోయాడు, అయినే మాకు ఈ దారి చూపెట్టాడు. అప్పుడు కానించి ఈ రకంగా మేము ఇలా బతుకుతున్నాము.
ఈ మధ్యన కొంచెం వ్యాపారాలు తగ్గుదల మొదలైంది. ఈ ఆన్లైన్ బిజినెస్ కొంచెం దానివల్ల దెబ్బతింటుంది కాబట్టి ఆ వ్యాపారాలు బాగుండేలాగా ప్రభుత్వాలు తీసుకో చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
బీసెంట్ రోడ్డులో అన్ని రకాల షాపులు కలిపి సుమారు రెండు వేల వరకు ఉంటాయి. షాపింగ్ మాల్స్ తో పాటు అన్ని రకాల వ్యాపార సముదాయాల్లో పనిచేసే వారి సంఖ్య సుమారుగా పదివేల వరకు ఉంటుంది. లెనిన్ సెంటర్ నుంచి ఎంజీ రోడ్డు వరకు ఉండే బీసెంట్ రోడ్డు అనేక మంది చిరు వ్యాపారుల ఆకలి తీరుస్తోంది. వారి కుటుంబాలకు ఆర్థికంగా అండగా నిలుస్తోంది.
ఈ యొక్క విజయవాడకి హైలైట్ బీసెంట్ రోడ్ అండి. రిటైల్ పరంగా చాలా మంది వ్యాపారం పొందుకుంటూ వ్యాపార జీవనశైలి సాగించుకుంటూ అన్ని చౌక ధరల్లో దొరికేదే ఈ యొక్క బీసెంట్ రోడ్ అండి.
బీసెంట్ రోడ్లో అంటే అన్ని చౌకగా దొరుకుతాయండి. అలాగే కాస్ట్లీ కావాలంటే కాస్ట్లీ కూడా దొరుకుతాయి.
అన్ని తక్కువ రేట్లోనే దొరుకుతాయండి. విజయవాడ నుంచనే కాదు, పక్క పక్క ఊర్ల నుంచి కూడా ఇక్కడికి వచ్చి అందరూ కొనుగోలు చేస్తారు. ఇక్కడైతే మాకు చాలా సౌకర్యంగా అన్ని విధాలా బాగుంది.